హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు సాటర్డే వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నానండి. సాటర్డే మ్యాక్సిమం పని అయిన తర్వాత ఇవన్నీ చేశాను అనమాట. ఫస్ట్ అయితే మొక్కల్ని మొత్తం వాష్ చేస్తున్నాను. అంటే ఎవ్రీ వీక్, అంటే ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం వీటికి కూడా కొంచెం స్నానం లాగా చేపిస్తే ఫ్రెష్గా ఉంటాయి కదా, డస్ట్ అవి పట్టినా కానీ క్లీన్గా పోతాయి అని చెప్పి ఇలా మంచిగా పైనుంచి కింద వరకు నీళ్ళు ఇలా చిలకరిస్తూనే ఉంటానన్నమాట. ఇలాంటి వాటికి మనకి ట్యూబ్ కనెక్షన్ ఉందనుకోండి ఇంకా మంచిగా ఉంటుంది. కానీ మాకు ట్యూబ్ కనెక్షన్ లేదు, ప్లస్ అలాగే ట్యూబ్ కూడా లేదనుకోండి. ఇవి బాల్కనీలో మొక్కలకి మట్టుకే ఇలా చేస్తాను, ఎందుకంటే మళ్ళీ కారిడార్లో మొక్కలకి చేస్తే ఆ మొక్కల పని అంతా ఇంత కాదు, చాలా క్లీన్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి కారిడార్లో అయితే చెయ్యట్లేదు ప్రస్తుతానికి, కానీ బాల్కనీలో అయితే ఎవ్రీ వీక్ ఇలా చేస్తాను. That summer టైంలో కొంచెం మొక్కలు ఫ్రెష్గాను ఉంటాయి, అలాగే మంచిగాను ఎదుగుతాయి, మంచి వాటరింగ్ అవుతుంది కదా మొక్కలు కంప్లీట్గా. అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. మొక్కలకి మొత్తం వాష్ చేసేసిన తర్వాత వాటికి నీళ్లు పోస్తున్నాను అనమాట. పైనున్న మొక్కలకి అలాగే చేస్తాను, కిందున్న మొక్కలకి అలాగే చేస్తాను. నీళ్లు బాగా చిలకరిస్తాను, మట్టి మొత్తం పోతుంది అనమాట. కానీ ఇది ఇలా వాష్ చేస్తున్నప్పుడు మట్టి వాసన వస్తుందండి, మట్టి తినేయాలి అన్నంత బాగా అనిపిస్తుంది తెలుసా, చాలా బాగా అనిపిస్తుంది. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నాకు భలే ఇష్టం మట్టి తినడం ఇలాంటి, అంటే తినను కాకపోతే ఆ స్మెల్ తినేయాలి అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. మంచిగానే ఉన్నాయి మొక్కలు, ప్లస్ వీటికి రెగ్యులర్గా నీళ్ళు ఇస్తూనే ఉండాలి. ఎండలు బాగా ముదురుతున్నాయి కదా, ఇంకా శనివారం నుంచి ఫుల్ వేడిగా కొడతానే ఉందన్నమాట. ఎండలు పెరిగాయి. ఇదివరకు కొంచెం చల్లగా ఉండేది అని చెప్పాను కదా, six o'clock max six fifteen అలాగా సూర్యుడు వచ్చేసాడు ఈరోజు కూడా. మొక్కలన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి గుడికి వెళ్ళాను అనమాట, అమ్మవారి గుడికి. అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడే నాని తిను నాకు ఫోన్ చేశాడు. మాది ఓ జనరల్ అనమాట ఏసీ, ఇది సర్వీస్ చేయడానికి నాని వచ్చాడు. నేను ఈ అబ్బాయినే పిలిపిస్తాను, ఎందుకంటే ఈ అబ్బాయి చాలా బాగా చేస్తాడు కాబట్టి. తిని పేరు నాని. నాని లేడా అని అడిగాను, నాకు వేరే వాళ్ళు ఫోన్ చేస్తే నానినే పంపించండి అని చెప్పేసి అన్నాను అనమాట. పర్టికులర్గా ఓ జనరలే తీసుకోవాలి ఏసీ అని ఓ జనరల్ తీసుకున్నాను. ఫ్రిడ్జ్ కూడా అలాగే వర్ల్పూల్ తీసుకోవాలి అని చెప్పి వర్ల్పూల్ ఫ్రిడ్జ్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఏసీకి ఏంటి అని అంటే టూ ఇయర్స్కి ఏమంటారు ఏఎంసీ లాగా తీసుకున్నాం అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో అయింది, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. మొత్తం సంవత్సరానికి రెండు ఫ్రీ సర్వీసులు ఉంటాయన్నమాట. లాస్ట్ డిసెంబర్లోనే సర్వీస్ చేయించాము. సో ఇప్పుడు అంత దుమ్ము లేదు, కాకపోతే ఏదో కిర్ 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 అని సౌండ్ వస్తుంది, పేలిపోద్దేమో అని భయం వేసింది అనమాట. యాక్చువల్గా అది స్వింగ్లో ఉన్నప్పుడు అలాగే సౌండ్ వస్తుంది అని చెప్పేసి అన్నాడు అనమాట తను. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత కొంచెం క్లీన్ చేసేసుకుని, కొంచెం దుమ్ము ఉంది అంతే, అంతకు మించి ఏం లేదు. తను వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసేసి దేవుడికి దీపం పెడుతున్నాను అనమాట. ఇది ఆల్మోస్ట్ క్వార్టర్ టు లెవెన్ ఆ టైంకి నిన్న దేవుడి దగ్గర పెట్టిన పువ్వుల్ని ఊర్లీల్లో డెకర్ చేస్తున్నాను. అలాగే అమ్మవారి గుడికి వెళ్ళాను అని చెప్పి అన్నాను కదా, అక్కడ కూడా కొన్ని పువ్వులు ఇచ్చారనమాట. అవి కూడా ఇదిగో ఉర్లీల్లో వేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఉర్లీల్లో వేసేసి మిగిలిన పువ్వులు వచ్చి వేరే ఉర్లీలో వేసాను. ఇవి వేసేసిన తర్వాత దేవుడికి దీపం పెట్టుకున్నా. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి దేవుడికి దీపం పెడితే. మొన్న చెప్పాను కదా నేను రోజు దేవుడికి దీపం పెట్టుకుని అప్పుడే ఆఫీస్కి వెళ్దామని అనుకుంటున్నాను అని. అలాగే ఇంకా రోజు దేవుడికి దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఎవరో కోసం కాదు, మన కోసమే, ఎవరు చేసుకుంటే వాళ్ళ కోసము. సో దేవుడికి దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో అంతా పొగేసాను అనమాట. ఇలా పొగేస్తే కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. గుగ్గిలము సాంబ్రాణి, సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా, అదే వెలిగిస్తాను, పిడక వెలిగించను. నాకు వెలిగించడం రాలేదు యాక్చువల్గా, పిడక తెచ్చాను కానీ పాడేశాను. అది పిడక వెలిగించి దాని మీద సాంబ్రాణి గుగ్గిలం వేసి పొగ ఇవ్వచ్చు, కానీ నాకు పిడక వెలిగించడం రాలేదు. అందుకని చెప్పేసి ఇంకా సాంబ్రాణి కడ్డీల్లో గుగ్గిలము సాంబ్రాణి పొడి కలిపి ఇల్లంతా ఇలాగా పొగేస్తాను అనమాట. ఈరోజు అయితే బెడ్రూమ్స్, కిచెన్, హాలు, బయట ఇటు మనకి తులసమ్మ ఉంది కదా, అక్కడ అన్ని చోట్ల పొగేసేసాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. ప్లస్ కొంచెం ఇలా చేసుకుంటే పాజిటివ్గా కూడా అనిపిస్తుంది నాకైతే ఎస్పెషల్లీ, ఎందుకంటే నేను కొంచెం ఓవర్ థింకింగ్ నిజం చెప్పాలంటే. సో మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇలాగ వేస్తూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం ప్రతి శనివారం వేయడానికి ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను ఇదివరకు అయితే. కానీ ఇప్పటి నుంచి ప్రతి శనివారం లేదా ఆదివారం నాడు తప్పకుండా వా వీక్లీ వన్స్ ఇలా చేద్దామని డిసైడ్ అయ్యాను. చెప్పాను కదా తులసమ్మ దగ్గర కూడా వేస్తున్నాను అని. ఇల్లు అయితే మంచిగా గుగ్గిలం వాసన ఈ పొగతో మంచిగా అయిపోయింది, స్ప్రెడ్ అయింది మంచిగా, పాజిటివిటీ అన్నమాట. ఇందులో ఏం చేశానంటే ఆల్రెడీ ఒకసారి ఒక కడ్డీలో తీసుకొని వచ్చాను అనమాట. అవి అంత మంచిగా ఎలగట్లేదు. ఇందులో అవి చిన్నగా ముక్కలు కట్ చేసి ఇందులో వేసాను అనమాట. ఇది ఇంకా ఎక్కువ పొగ వస్తుందని చెప్పి దివాన్ పక్కన పెట్టాను అనమాట. దివాన్ పక్కన పెడితే కొంచెం ఆ కింద నుంచి పొగ వచ్చి మంచిగా స్ప్రెడ్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా అలా పెట్టాను. ఈ పొగేసిన ఈ ధూపం ఇది ఉంది కదా, అది అలా పెట్టాను అనమాట. కిచెన్తో సహా మంచిగా అయిందండి, మంచిగా పొగతోనే ఉంది ఇల్లంతా. నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదా, ఇదిగో ఇదే అనమాట. పొగేసిన తర్వాత ఈ వీడియో షూట్ చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది చాలామంది బాగుంది అని కమెంట్ కూడా చేశారు. మీరు చూడకపోతే కనుక ఒకసారి చూడండి ఛానల్లోకి వెళ్ళి. కావాలంటే నేను మీకు ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగా వచ్చింది. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది సుప్రభాతం ఉంటుంది కదా, ఆ సుప్రభాతాన్ని పెట్టాను అనమాట శనివారం కాబట్టి. చాలా మంచిగా అనిపించింది. చాలా thanks అండి ఎవరైతే నాకు కమెంట్ చేసి లైక్ చేశారో. తక్కువ వ్యూసే వచ్చినాయి అయినా కానీ చాలా బాగా అనిపించింది నాకైతే. దేవుడికి దీపం పెట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు టీవీ చూసి ట్వెల్వ్ థర్టీ అలా పడుకున్నాను. మళ్ళీ త్రీ థర్టీకి అలా లేచాను అనమాట. ఈరోజు పొద్దున్న ఏడింటికి అలాగా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బకెట్లో వేసాను అనమాట పాల ప్యాకెట్లు. వేడి చాలా ఉందని చెప్పాను కదా, పాలు ఇరిగిపోతాయేమో అని అనుకున్నాను. మూడున్నరకి కాసాను అనమాట. నేను ఏంటి అని అంటే ఎండాకాలం ఎస్పెషల్గా పాలు కట్ చేసి పోసేటప్పుడు వాసన చూస్తాను అనమాట. ఆ వాసన కొంచెం తేడాగా వచ్చింది అని అంటే అవి స్పెషల్గా కాస్తాను, అంటే సెపరేట్గా కాస్తాను అనమాట. అందుకని చెప్పేసి నాకు ఒక ప్యాకెట్ అయితే కొంచెం బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు అనిపించింది, కానీ అవి పాడవలేదు, ఎందుకైనా మంచిది అని చెప్పి ఇలాగ సెపరేట్గా కాస్తున్నాను అనమాట. నేనైతే సీమండి కుండలోనే పాలు కాస్తానండి. నేను మజ్జిగ చేసి వెన్న చేస్తాను, దాంతో నెయ్యి కూడా చేస్తాను. మోస్ట్లీ మీ అందరికీ నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ తెలుసు అని అనుకుంటున్నాను. మాది గేదె పాలు అనమాట. So litre ninety eight rupees, కానీ మంచిగానే వస్తుంది నెయ్యి అయితే. ఇంగో ఇలా సెపరేట్గా కాస్తున్నాను పాలు ఇరిగిపోకుండా ఉంటాయని. ఇది ఏ ప్యాకెట్కి ఆ ప్యాకెట్ వాసన చూసి పోస్తున్నాను అనమాట, ఫిల్టర్ చేస్తున్నాను. ఇలా అనుకుంటాను నేను ఒక్కొక్కసారి, ఎందుకు అసలు ఇప్పటి వరకు బయట ఎందుకు ఉంచాను, ముందరే కాసేయచ్చు కదా అనుకుంటాను. పాలు ఇరిగిపోయి ఉంటే డెఫినెట్గా అదే అనుకునేదాన్ని ఈరోజు కూడా. కానీ లక్కీగా పాలైతే ఇరగలేదు, బాగానే ఉన్నాయి. చిన్న దాంట్లో పోసినవి కూడా బాగానే ఉన్నాయి అన్నమాట. కానీ ఇరిగిపోతే అలా ఫీల్ అయ్యేదాన్ని. సో ఇంకా ఎన్నో పాలు లేవులే అని చెప్పి ఓ ఇరిగిపోతే ఇరిగిపోయినాయిలే ఏం చేస్తాము అని అనుకున్నాను. తర్వాత రెండు ప్యాకెట్లు ఏమో ఒక దాంట్లో పోసాను, ఒక ప్యాకెట్ సపరేట్గా పోసాను అనమాట, కొంచెం డౌట్ వచ్చి. ఇవి శుక్రవారం రోజు తెచ్చిన కూరగాయలు, ఇవి కూడా తీయలేదు సంచిలో నుంచి. సో ఏమేమి తెచ్చాను అనేది చూపిస్తున్నాను. కీరా తెచ్చాను, మామిడికాయలు తెచ్చాను ఈరోజు. ఎంత పదికి రెండా? పదికి రెండు అనుకుంటా. ఇవి కూడా రాలిపోయిన కాయలే, కాకపోతే కొంచెం సైజ్ బాగున్నాయి కదా అని తెచ్చాను. పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, బీట్రూట్, అలాగే పంప్కిన్ అంటే ఇదేమంటారు గుమ్మడికాయ తెచ్చాను అనమాట. బేసిక్గా గుమ్మడికాయ పులుసు చాలా బాగుంటుంది కదండి. ఇంకా పచ్చిమిరపకాయలు ముచ్చుకులు తీస్తున్నాను అనమాట. ఇలా ముచ్చుకులు తీయడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. చిన్నప్పుడు ఇలాంటి పనులు అయితే నాయే అనమాట. ముచ్చుకులు తీయడము, ఉల్లిపాయలు సర్దడము, కూరగాయలు సర్దడం, ఇలాంటివన్నీ నాయే అనమాట పనులు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఫోర్ ఓ క్లాక్కి అన్నం తిన్నాను. ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్కి అలాగా అన్నం తిన్నాను అనమాట ఈరోజు. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత అన్నం తినేసి వీడియో అప్లోడ్ చేసి ఆ తర్వాత ఎంకన్న బాబు దగ్గరికి వెళ్ళానండి. చాలా మంచిగా అనిపించింది. ఇది ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అలాగ వెళ్ళాను అనమాట. టీటీడీ ఉంటుంది కదా హైదరాబాద్లో, అక్కడికి వెళ్ళాను. చాలా బాగా అనిపించింది. నేను యాక్చువల్గా ఒక ముడుపు కట్టాను కదా, ఆ ముడుపుని ఇక్కడ వెంకటేశ్వర స్వామికే వేస్తానని మొక్కుకున్నాను అనమాట. దేవుడు ఏదైనా ఒక రీజన్తోనే అన్నీ చేపిస్తాడు కదా. చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు పట్టుకుని వెళ్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు పట్టుకుని వెళ్ళలేదు. ఇక్కడే వెయ్యాలి అని మొక్కుకున్నానప్పుడు ఇక్కడే వేసాను ఈరోజు వెళ్ళి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, మంచిగా దర్శనం అయ్యింది. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.